ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, తల్లి నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతుల్లో నేను పెట్టబోతున్నాను. అది ఎప్పుడో కాదు, రేపు ఉదయం పదిన్నర గంటలకు నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి శుభవార్తనైతే నువ్వు వింటావు. ఖచ్చితంగా నేను చెప్పే ఈ వార్తను నువ్వు తప్పకుండా విను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఎవరికి రానటువంటి అదృష్టం నీకు చేరుకోబోతుంది. నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతుల్లో పెట్టబోతున్నాను. నువ్వు ఎంత అలాగే సంతోషంగా ఉండడానికి అలవాటు చేసుకో. ఇప్పటి నుంచి నీ కష్టాలన్నీ కూడా శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు కదా. కాబట్టి ఎలా వచ్చాయో వాటిని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోకు. నీకంటూ సొంత ఆలోచనలను పక్కన పెట్టి ఆ సమస్యలలోనే కూరుకొని పోతే ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం నువ్వు పాడు చేసుకుంటున్నావు. అలాగే చిన్న చిన్న సంతోషాలను కూడా దూరంగా దూరం పెడుతున్నావు. కాబట్టి ముందు నువ్వు సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే నిన్ను ఏమీ చేయలేవు. ఆ ధైర్యంతో నువ్వు జీవిస్తూ నీ జీవితంలో కొన్ని రోజులనేవి గొప్ప శుభకార్యం రాబోతుంది. నిన్ను వెతుక్కుంటూ వస్తున్న అదృష్టాన్ని నువ్వు కాదనకుండా నీకు చేరేటువంటి వరాన్ని కూడా ఆ భగవంతుడు రాసిపెట్టి వచ్చాడు. ఆ అదృష్టాన్ని నువ్వు కాదనకుండా స్వీకరించు. అది ఎప్పుడో కాదు, రేపు ఉదయం నువ్వు పదిన్నర గంటలకు ఒక ఊహించనటువంటి విధంగా కని విని ఎరుగనట్లు ఒక మంచి బహుమతిని నీ చేతుల్లో నేను పెట్టబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నువ్వు కోల్పోయినటువంటి వాటి కోసం నువ్వు బాధపడ్డావో వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్క వస్తువును కూడా నీకు తిరిగి లభించే విధంగా నేను చేయబోతున్నాను. ఎంతగా అంటే నువ్వు కోల్పోయినటువంటి దానికి వంద రెట్లు ఎక్కువగా నీకు లభించేటువంటి అవకాశం, నీకు దూరమైనటువంటి బంధాలు కూడా దగ్గరకు రాబోతున్నాయి. ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా, త్రికరణ శుద్ధితో భగవంతుణ్ణి మనసా వాచ కర్మన నమ్ముతారో వారికి వచ్చేటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఎప్పుడూ కూడా ఆ భగవంతుడు లొంగనివ్వడు. అలాగే వారి జీవితాన్ని చక్కబెట్టి అటువంటి బాధ్యత కూడా ఆయన తీసుకుంటాడు. నమ్మకం ఉంది కాబట్టే నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఎలాంటి పనినైనా సరే తప్పకుండా విజయం అనేది సాధిస్తుంది. నీపై నీకు అపారమైన విశ్వాసం, నేను చేయగలను అనేటువంటి ఒక గొప్ప నమ్మకం ఉంటే కనుక ఇవి ఎంత పెద్ద కార్యమైనా సరే పొందేలా అది ఒక విజయాన్ని చేకూరుస్తుంది. అలాగే నువ్వు నమ్మకంతో ప్రారంభించినటువంటి ప్రార్థన ఉంది చూడు, అది కూడా గొప్ప ఫలితాలను అందిస్తుంది. భగవంతుడు భగవంతునిపై విశ్వాసం నాకు ఉంది, ఆయన తప్పకుండా నేను కోరుకున్నది నాకు అందచేస్తాడు. అలాంటి విశ్వాసం నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ పని జరిగేలా చేస్తుంది. ఏ పనైనా సరే నమ్మకమైనటువంటి మనస్సుతో, నిజాయితీగా, స్వచ్ఛమైనటువంటి మనస్సుతో ప్రారంభించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఎంతో సంతోషపడతావు. బాధపడుతూ ఉన్నప్పుడు నువ్వు ఎలా కోరుకుంటే ఉంటావో భగవంతుడు కూడా నాకు అనారోగ్యాన్ని తగ్గించు తండ్రి, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు అని అంటావు కదా. అలా ప్రార్థించేటప్పుడు నేను బాబాను ప్రతిరోజు కూడా నాకు ఉన్నటువంటి అనారోగ్యాన్ని గురించి కొంచెం తగ్గించు దేవుడా అని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. కానీ నాకు రకరకాలుగా అనుమానం పడుతుంది అంటే నువ్వు నమ్మకంతో భగవంతుణ్ణి మనసారా ప్రార్థించడం లేదు కాబట్టే నువ్వు అనుకున్నది వెంటనే జరగడం లేదు. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆ తర్వాత నువ్వు ఏదైతే ఆ భగవంతునిపై నమ్మకంతో ఉంటే కనుక సక్రమంగా పనిచేసి మీరు ఆరోగ్యంగా కూడా ఉండి వెంటనే తగ్గించిన విధంగా నీ మనసుకు అను అనిపిస్తుంది భగవంతుడు నాకు సహాయం చేశాడు అని. ఒకవేళ అత్యవసరంగా తన అవసరం పడవచ్చు, అవసరానికి మీ దగ్గర ఉండకపోవచ్చు, కానీ నీకు ఎంతో అత్యవసరంగా కావాలి అని అనుకున్నప్పుడు నువ్వు ఇలా ప్రార్థిస్తావో, బాబా ఒక్కసారి నన్ను చూడు తండ్రి, నేను ఇన్ని బాధలతో ఉన్నాను కదా, అత్యవసరంగా నాకు వెంటనే ధనం కావాలి, ఎలా అయినా సరే నాకు ఖచ్చితంగా సమకూర్చగలవా అని అనుకుంటామో, నా ప్రయత్నం నేను కూడా చేస్తూ ఉంటానని నువ్వు ప్రయత్నం చేసి చూడు. కేవలం ఒక్కటే కాదు, నీకు ఏ కోరికైనా సరే, ఏ అవసరం ఉన్నా సరే మనస్ఫూర్తిగా విశ్వాసంగా నమ్మి నువ్వు నా రక్షణ కోరినట్లయితే ఎప్పటికైనా సరే ఏనాటికైనా సరే నన్ను వదిలిపెట్టినటువంటి ప్రసక్తే లేదు. బిడ్డ, నీకు అండదండగా ఉంటూ అన్ని వేళ కూడా అన్ని వేళలా కూడా నేను నిన్ను రక్షిస్తూ ఉంటాను. ఎలాంటి ఆపదలు కూడా నీకు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా నేను చేపడతాను. నీలో ఉండవలసినది అధికమైన విశ్వాసం మాత్రమే. ఆ ఒక్కటి ఉంటే మాత్రం చాలు. ఇక నువ్వు ఏ పనినైనా సరే తప్పకుండా సాధించేటువంటి అనుగ్రహాన్ని నేను ప్రసాదిస్తాను. సరేలే బాబా, నువ్వు చెప్తూనే ఉన్నావు ప్రతిరోజు కూడా నన్ను ధైర్యం గురించి ఎందుకు ఏదో ఒక మాట చెప్తూనే ఉన్నావు. ఏ మాత్రం కూడా ఎలాంటి మార్పు అయితే నాకైతే కనిపించడం లేదు తండ్రి. ఇటువంటి పరిస్థితుల్లో మాకే ఎందుకు ఇలా రాసిపెట్టి ఉంచావు? ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలి? అసలు భరించలేకపోతున్నాను. కాబట్టి ఈ రోజుటి వరకు కూడా మేము జీవించగలిగాము, కానీ మేము మాత్రమే కష్టాలను తట్టుకోవడం మా వల్ల కావడం లేదు. మాకు ఏదైనా మంచి దారి చూపించు అని అనుకుంటూ ఉన్నావు కదమ్మా, అందుకే చెప్తున్నాను. కష్టాలు నీకు చాలా బాధను కలిగించడమే కాదు, ఒప్పుకుంటాను. ఎంతో ఓర్పుగా ఏనాటి కష్టాలనైనా కానీ నమ్మకంతో జీవిస్తూ ఉన్నావు కదా. ఎక్కడో కొంత అనుమానంతో జీవిస్తూ ఉన్నావు చూడు, అదే నిన్నే సన్మార్గంలో కొన్నిసార్లు కొంతకాలం కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. కర్మానుసారం ఇవన్నీ జరగక తప్పదు. మరి అనుభవించ అనుభవించిన వెంటనే మా అదృష్టం చేరుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఏదైనా కానీ కష్టాలు కానీ సుఖాలు కానీ ఈ జీవితంలో సానుకూలమే అని ఇక మనిషికి ఎలాంటి భావన కలుగుతుందో నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే మాటలు చెప్పినంత సులువుగా జీవితం వెళ్ళడం అంటే కుదరదు కదా. ఒక జీవితం గడపాలంటే ఒక కుటుంబ పోషణకు మంచి చెడులకు ఎన్నో అనవసరమైనటువంటి ఆదాయం కూడా అవసరమైనటువంటి ఆదాయాలు కూడా ఉండాలి. ఎందుకు అందుకు సరైనటువంటి ఆదాయం లేనప్పుడే ఏ మనిషికైనా సరే కుటుంబాన్ని పోషించడం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నీకు వచ్చినటువంటి పరిస్థితి కూడా అలానే ఉంటుంది. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూసావు కదా, ఇంకొన్ని రోజుల్లో అంతా కూడా బాగుంటుంది, నీకు మంచి జరుగుతుంది. నిన్ను పిలుస్తున్నటువంటి కష్టాన్ని కూడా అన్నీ అయిపోతాయి, ఆ స్థానంలో సుఖాలు వస్తాయి. ఒక గొప్ప శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగిన తర్వాత ఎవరికి రానటువంటి అదృష్టం నిన్ను చేరుకుంటుంది. ఊహించినటువంటి బహుమతి కూడా నీ కుటుంబంలో రాబోతుంది. త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా నీకు కలిసి వచ్చేలాగా అనుగ్రహిస్తూ బంగారమయమవుతుంది. చిరునవ్వుతో ఎప్పుడు కూడా ఉంటావని నాకు వాగ్దానం చేయమ్మా. ఇది నీ నుంచి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నీకు మంచి శుభగడియలు రాబోతున్నాయి. నువ్వు ఎప్పుడు కూడా ఈ బాబా మనకేం చెప్పబోతున్నాడు, బాబా మాకు ఏం చెప్పబోతున్నాడు అని నువ్వు ఎప్పుడూ కూడా మన నీ మనసుని అదుపులో ఉంచుకోవాలి. నువ్వు చేయవలసినటువంటి పనిపై దృష్టిని నిలుపుతావని ఈ సాయి నీ నుంచి ఆశిస్తున్నాడు. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నేను మీ బాబాను కూడా ఉన్నాననే విషయం నువ్వు మర్చిపోతున్నావు కదా. అయినా ఈ మధ్య చిరు కోపాల సాహసమే కదా మన మధ్య ఉండేది. ఎప్పుడూ కూడా చిన్న చిన్న కోపాలు నీకు అలవాటే, నాకు అలవాటే. కానీ అసలు నీకు వచ్చినటువంటి బాధ గురించి ఎందుకు నువ్వు అంతలా చింతిస్తున్నావు? నీ కోరిక, నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేస్తున్నావు కదా. అసలు మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లాడిలా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో కబుర్లు చెబుతూ, ఈ బాబా ఈరోజు అలా చేశాను, బాబా ఈరోజు ఇలా చేశానంటూ ఎన్నో విషయాలు నాతో ప్రతి విషయాన్ని నువ్వు చెప్పుకుంటూ ఉంటావు. నీకు సహాయం చేశాను కనుకే నా నుంచి సహాయం అందకపోవడం కాస్త ఆలస్యం అయితే చాలు వెంటనే నాపై నువ్వు ఎందుకంత కోపం చూపిస్తున్నావు? సాయి అనే ఊసు కూడా నీకు ఉండదు. సర్లే, ఇవన్నీ సరదాగానే అంటున్నాను. ఇలా చూడమ్మా, శాశ్వతం ఏది కూడా కాదు, అది నీకు తెలుసు కదా. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటి కోసం పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన జీవితాల్లో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా సంతోషంగా ఉండాలని దానిపై అన్వేషణ చేయి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాని పని. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం, అలాగే నీ జీవితంలో ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతి కదా నీ జీవితం. మరి నీకు దాన్ని జాగ్రత్తగా నువ్వు అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండాలి. ఎందుకు లేని ఆనందాల కోసం నువ్వు మనశ్శాంతిని కోల్పోతూ ఉన్నావు? మీకు ఏ సహాయం ఏం చేస్తే నచ్చుతానో తెలుసా? ఈ బాబాకు నువ్వు అడిగింది అడగగానే నిమిషంలో నీ కోరికను, నీ సమస్య నుంచి నిన్ను బయటపడివేస్తే నీకు ఈ బాబా మేలు చేసినట్లు నువ్వు భావిస్తావు. ఇంకాస్త ఎక్కువ నన్ను ప్రేమిస్తూ ఉంటావు. నీకు కష్టం కనుక కాస్త ఎక్కువ అవ్వడం ప్రారంభిస్తే చాలు, ఆ నిమిషం నుంచి జీవితాన్ని ఇచ్చావంటూ వెంటనే నువ్వు నీరసించిపోయి నాపై చాలా బాధపడి దుఃఖాన్ని వ్యక్తం చేస్తావు. సంతోషం అలాగే దుఃఖం ఇవి కూడా ఎవరికి శాశ్వతంగా నిలిచిపోవు కదమ్మా. ఈ విషయంలో సంతోషంగా ఉండేవారు మరొక విషయంలో వెంటనే బాధపడొచ్చు, దుఃఖించొచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో వెంటనే ఆనందించవచ్చు. అద అదంతా కూడా వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు. ఇంకా మనం మనుషులం కదా, మనుషులకి ఇవన్నీ జరగడం చాలా సహజం. ఎక్కువగా ఆలోచించవలసిన అవసరమే లేదు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ భగవంతుని సహకారం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు ఉండినా ఉండకపోయినా ఎవరు కనిపించినటువంటి ఒక శక్తి మాత్రం నీ బాబా నీకు గుర్ అని నువ్వు గుర్తుంచుకో. అదే భగవంతుని శక్తి నీ మనసులో ఉండేటువంటిది నాకు తెలుసు. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూనే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు. అంతగా ఆలోచిస్తే ఎందుకు ఇంత మనశ్శాంతికి గురి అవ్వడం చెప్పు? ప్రయత్నించవద్దు. ఈ లోకంలో కనీసం అసలు వసతికి, తిండికి, కట్టుకోవడానికి కనీసం బట్టలు కూడా లేక, తలదాచుకోవడానికి కాస్తంత స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు కదా. వారందరినీ కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరూ కూడా నేను లేను కదా అని నువ్వు భావించు వారందరిలో. అలాగే సంతోషంగా అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదు కదా, సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీ కష్టం చాలా చిన్నదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించి వారి కష్టంలో నీ కష్టం ఏ సమస్య ఏ పాటిదో నీకే అర్థమవుతుంది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, అంటే నీ జీవితంలో ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోద్దమ్మా. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకుంటూ ఉన్నావు. అలాగే నీ కోరికలను ప్రతి నిమిషం కూడా నాతో పంచుకునే అవసరం లేదు. ఒక్కసారి చెప్తే చాలు, ఈ బాబాకు అన్నీ గుర్తుంటాయి. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అంటూ ఒక్కసారి చెప్పావు కదా, అసలు ఈ సమస్య గురించి నేను మర్చిపోను, నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఏది ఇవ్వాలనుకునేది నాకు బాగా తెలుసు కదా. అప్పుడు సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయినా క్షణంలో నీకు అంతా నేనే చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా నువ్వు ఏదో కోల్పోయినట్లుగా ఎప్పుడు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఒక్కసారిగా నీకు నువ్వే ఆలోచిస్తే నీకు ఆరోగ్యాన్ని ఇచ్చాను, నీకు తిండినిచ్చాను, ఎంతో విలువైన జీవితాన్ని ఇచ్చాను, ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాను. ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని కూడా నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మాత్రమే నడిపిస్తాను, అంతవరకే నా బాధ్యత. తర్వాత నువ్వు చేయవలసినటువంటి కష్టమంతా కూడా పూర్తిగా నీది. అప్పుడు నీకు కష్టంలో వచ్చేటువంటిది ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా నీ ప్రథమ కర్తవ్యం.
కాబట్టి ఇందులో కూడా నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంలో మనస్సు నిండా నీ బాధతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోలేకపోయినావో, ఏం చేయాలో తెలియనంత దుస్థితికి అయితే నువ్వు లేవు. కాబట్టి నాకు నీ గురించి అంతా తెలుసు. చిన్న చిన్న సమస్యలకి ఇలా కృంగిపోతే ఎలా చెప్పు? ఏ సమస్య వచ్చినా సరే నీకు ఏదో ఒక పాఠం అయితే నేర్పించి వెళుతుంది. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి నిజాలను, నీలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాలను అవి బయటకు తీసేలా చేస్తాయి తప్ప అవినీతి నీ వద్దకు శాశ్వతంగా నిలిచి ఉండదు. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియని అంటూ శక్తి దాగి ఉందని, అలాగే ఏదో ఒక పట్టుదల, ఏదైనా సరే చేయగలిగినటువంటి ధైర్యం నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేస్తే ముందుకు సాగేటువంటి ఒక గొప్ప కర్తవ్యాన్ని కూడా బోధపరిచేలా సహాయం చేస్తుంది. ఎప్పుడు కూడా నీకు ప్రమాదం వాటిల్లేటువంటి పెద్ద కష్టమైతే రాదు కదా. ఒకవేళ కనుక నీకు కలిగితే ఈ సాయిని నేను చూస్తూనే ఉంటాను. ఒక్కటైతే నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నీ సంతోషమే భగవంతుడు సంతోషంగా భావిస్తాడు. నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్లే కదా. నేను నీ మంచి కోసం కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి బా భగవంతుడు ముందు కృతజ్ఞతలు చెప్పు. ఇంకా కొందరు నీతో ఆరోపణలు చేయవలసినటువంటి సమయం కూడా వస్తాయి. కానీ నువ్వు మాత్రం వారితో మృదువుగా మాట్లాడు. ఇతరుల మనసును చేయించినటువంటి ఒంటరిని అని ఎప్పుడూ అనుకోవద్దు. ఈ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు కదా. అడుగడుగునా ఈ సాయి నీ కలలో నీకు అనుభూతినిస్తూ ఉంటాడు. నీ సాయి నీతోనే ఉన్నాడని నమ్ము. అలాగే నువ్వు ముందుకు సాగు. ఈ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నువ్వు ముందుకు సాగు. నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను. నీ సమస్య నుంచి బయటపడేటువంటి తెలివితేటలను ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగేటువంటి చాతర్యాన్ని కూడా నీకు ఇస్తాను. ఇలా నిన్ను కనిపెట్టుకొని ఉండటమే ఈ సాయి కర్తవ్యం. నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం అని అన్నారు కదా. మరి జననం మరణాల మధ్య ఉన్నదే ఈ జీవితం. ఇది అంతా తేలికైనది కాదు. నీ జీవన ప్రయాణంలో అనుక్షణం కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తూనే ఉంటారు. కానీ మీరు ఎప్పటికీ కూడా అలా జీవితాన్ని చూసి భయపడకూడదు. జీవితాన్ని నుంచి మీరు పారిపోకూడదు. ఎంతటి ఆపద సమయంలో అయినా సరే నా భక్తుల్ని మాత్రం నన్ను స్మరిస్తూ ఉండండి. ఖచ్చితంగా నమ్మిన వారి పట్ల అండగా నేను ఎప్పుడూ నిలిచి ఉంటాను.
కష్టాల నుంచి గట్టెక్కిస్తాను. కాబట్టి నువ్వు నిశ్చితంగా ఉండు. నేనున్నాను కదా, నీ పరిస్థితులన్నీ కూడా నేను చక్కబెడతాను. నీ చక్కటి జీవితం, నువ్వు ఎదురు చూసేటువంటి ఆ ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరకు నువ్వు సంతోషంగా ఉంటావని నీకు నేను ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. నువ్వు నిరంతరం గుర్తు చేసుకుంటూ నువ్వు ప్రతి పని కూడా మీ అమ్మకు చెప్పుకో. మీ అమ్మ ఆశీర్వాదం ఉంటే ఏదైనా ఎంత పెద్ద సంకల్పమైనా తప్పకుండా సిద్ధిస్తుంది. ఆందోళన ఎక్కువ అవుతుంది కదా, ఏమీ కూడా భయపడవలసిన అవసరమే లేదు, కంగారు పడనవసరమే లేదు. సమయానికి అన్నీ అందుతాయి. ఈ సాయిని నేను చెప్తున్నాను కదా, ప్రశాంతంగా ఉండు. ఒక తీయటి కబురు అంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగం నీకు అతి త్వరలోనే రాబోతుంది. నువ్వు ఎదురు చూసేటువంటి ఆ జీవితం నీకు ఖచ్చితంగా త్వరలోనే రాబోతుందని చెప్తున్నాను. కాబట్టి సంతోషంగా మీ కుటుంబంతో గడిపేటువంటి రోజులు నువ్వు ఆహ్వానం చెప్పబోయేటువంటి సమయం రాబోతుంది. ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా ఈ సాయి నామస్మరణతో ఎప్పుడూ కూడా నీకు మంచి రోజులు వస్తాయని ఆశగా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు ఖచ్చితంగా రేపు ఊహించనటువంటి ఒక గొప్ప శుభకార్యం నీ జీవితంలో, ఒక గొప్ప అదృష్టం, ఒక గొప్ప తీపి కబురు, శుభవార్తను నువ్వు రేపు ఉదయం ఖచ్చితంగా వినబోతున్నావు అని మనకు బాబాగారు అయితే ఈ సందేశం ద్వారా మనతో చాలా విషయాలు అయితే చెప్పారు కదండి. బాబాగారు ఏది చెప్పినా కూడా అందులో ఒక మంచి అర్థం అనేది ఉంటుంది. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మన సాయి పిలుపుని ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.